Hi friends, welcome back to my channel. YouTube నుంచి మనకు కొత్త అప్డేట్ అయితే వచ్చేసిందండి. అదేంటంటే మనకి వీడియోస్ మనమే ప్రమోట్ అయితే చేసుకోవచ్చు, షార్ట్స్ కానీ ఎలా అనేది చూసేద్దాం. ఇది రీసెంట్గా స్టార్ట్ చేసిన ఛానల్ అనమాట. ఇక్కడ ఏబీసీ జ్యూస్ ఉంది కదా, ఆ వీడియోని అయితే త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన దగ్గర మనకి ఇక్కడ ప్రమోట్ వీడియో ఉంది కదా, మనకి ఇక్కడ audience growth and video views అనే రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఆడియన్స్ గ్రోత్ అంటే సబ్స్క్రిప్షన్స్ కూడా వస్తాయి, వీడియో వ్యూస్ అంటే ఓన్లీ వీడియోకి వ్యూస్ మాత్రమే వస్తాయి అనమాట. నేను ఆడియన్స్ గ్రోత్ సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి క్రియేట్ న్యూ అకౌంట్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. కొత్తగా అకౌంట్ క్రియేట్ చేస్తున్నాం కాబట్టి కొంచెం టైం అయితే తీసుకుంటుంది, జస్ట్ వన్ మినిట్ అనమాట. ఈ ఆప్షన్ అనేది స్మాల్ క్రియేటర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడైతే మనకి ఇక్కడ ప్రమోషన్ హెడ్లైన్ అనేది ఇచ్చేయాలి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ప్రమోషన్ డిస్క్రిప్షన్ కూడా ఇచ్చేసి కిందకి స్క్రోల్ చేసి మనం నెక్స్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనం ఎవ ఎక్కడి నుంచి చూడాలో రీల్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఇండియా అని ఇచ్చేసాను. నెక్స్ట్ బడ్జెట్ విషయానికి వస్తే ఇక్కడ మనకి హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. స్టార్టింగ్ కాబట్టి హండ్రెడ్ రూపీసే పెట్టుకోండి. మినిమం త్రీ డేస్ నుంచి అయితే మనకు ఉంటుందండి. మనకి త్రీ డేస్లో ఎంతమంది వస్తారు, సెవెన్ డేస్లో ఎంతమంది వస్తారు అనే ఆప్షన్ అయితే ఉంటుందండి. ఇక్కడ మీరు స్టార్టింగ్ కాబట్టి హండ్రెడ్ సెలెక్ట్ చేసుకొని మినిమం సెవెన్ డేస్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇలా కిందకి స్క్రోల్ చేసుకుని అన్ని సెలెక్ట్ చేసుకున్నాక నెక్స్ట్ అనే దాని మీద అయితే క్లిక్ చేయాలండి. ఇదిగోండి మనకి ఇక్కడ సెవెన్ డేస్కి ఎన్ని ఎన్ని వ్యూస్ వస్తాయి అనేది చూసేద్దాము. సెవెన్ డేస్కి వచ్చేసి మనకి దగ్గర దగ్గరకి ఫిఫ్టీ కే సిక్స్టీ వరకు వ్యూస్ అయితే ఉంటుందండి, మనం సెలెక్ట్ చేసుకున్న బడ్జెట్ రేంజ్ బట్టి. ఇక్కడ నెక్స్ట్ అని మీద క్లిక్ చేస్తే కంట్రీ అండ్ టైమ్ జోన్ అయితే ఇచ్చేసి ఇక్కడ ఫైనలైజ్ చేయాలండి. మనకి ఇది రిస్ట్రిక్టెడ్ ఏరియా అనమాట, పేమెంట్ అనేది రిస్ట్రిక్టెడ్ కాబట్టి ఇక్కడ బ్లాక్ స్క్రీన్ అయితే కనిపిస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి నేను లాంగ్ వీడియోకి అయితే ప్రమోట్ ఇచ్చానండి. అది ఎలా స్టేటస్ అనేది ఇప్పుడు చెక్ చేద్దాం. ఇక్కడ నేను డ్రెస్సెస్ హాల్ దానికి ప్రమోషన్ అనేది అప్లై చేశాను. దీని మీద క్లిక్ చేస్తే మనకి ఇలా వ్యూ అవుతుంది అనమాట. నేను ఇప్పుడే పేమెంట్ చేశాను కాబట్టి promotion is not showing yet ఉంటుంది. ఒక వర్కింగ్ డే అయితే తీసుకుంటుందట. ఇక్కడ మనకి మొత్తం హండ్రెడ్ రూపీస్ నేనైతే స్పెండ్ చేశాను. అందులో మనకి ఎంత ఖర్చు అయింది, ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఎన్ని ఇంప్రెషన్స్ వచ్చినాయి, ఎన్ని సబ్స్క్రైబర్స్ వచ్చినాయి, ఎంత కాస్ట్ ఖర్చు అయింది అంతా కూడా ఇక్కడ డీటెయిల్గా మనకు ఉంటుంది యూట్యూబ్ హోమ్ పేజ్లో చెక్ చేస్తే. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎంతవరకు పనిచేస్తుందో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను.